కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంతో పాటు హైదరాబాద్ మహానగరం అస్తవ్యస్తంగా మారిందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ఆరోపించారు. తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ పోలింగ్ బూత్ స్థాయి సభ్యులతో సమావేశమయ్యారు. నగరంలో వర్షాలు కురుస్తున్నా ముందస్తు చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలో 41% క్రైమ్ రేటు పెరిగిందన్న KTR దాన్ని అరికట్టకుండా ప్రభుత్వం చోద్యం చూస్తోందన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ గెలుపునకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బూత్ స్థాయి సభ్యులకు పిలుపునిచ్చారు.
పట్టించుకునేటోడు లేడు హైదరాబాద్ ఇవాళ. ఒక మంత్రి లేడు, ఒక ఎమ్మెల్యే లేడు అని కనీసం అడిగేటోడు కూడా లేడు హైదరాబాద్లో. అటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నది. జిమ్మెదారు గల ప్రభుత్వం అయితే, నిజంగా బాధ్యత గల ప్రభుత్వం అయితే, ఇట్లాంటి వర్షాలు పడుతున్నప్పుడు సీరియస్గా పెద్ద ఎత్తున ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రజలకు ఒక ముగ్గురు మంత్రులను జూబ్లీ సెలక్షన్లో పెట్టుడు కాదు, ముగ్గురు మంత్రులను హైదరాబాద్ మొత్తంలో పెట్టి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోయి పరిష్కారం చేస్తే ఒక గది ప్రభుత్వం అవుతుంది. ఆ పని మనం చేసినాం 10 ఏళ్ళు, వీళ్ళు చేయలేదు. కానీ కనీసం పొక్కలు ఊడ్చే తెలివి కూడా లేదా? కనీసం రోడ్ల మీద గుంతలు పడితే ఆ గుంతలు ఊడ్చే తెలివి కూడా లేదా? దయచేసి ఆలోచించండి. అందుకే నేను మిమ్మల్ని కోరేది ఒకటే, కేసీఆర్ గారు తిరిగి మళ్ళీ రాష్ట్రానికి నాయకత్వం వహించాలి అంటే ఆ జైత్రయాత్ర మీ జూబ్లీ హిల్స్ నుంచే మొదలు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.